అలిపిరి జూ పార్క్ రోడ్డులో గత కొంతకాలంగా చిరుతల సంచారంతో ఆ రోడ్డులో ప్రయాణించే ప్రయాణికులు తీవ్ర భయాందోళనలకు గురవుతున్నారు. తాజాగా రాత్రి టూ వీలర్పై వెళ్తున్న ప్రయాణికులపై చిరుత దాడి చేసిన సంఘటన ప్రయాణికులను తీవ్ర ఆందోళనకు గురిచేస్తున్నాయి. దీనిపై ఫారెస్ట్ అధికారులు స్పందించి చర్యలు చేపట్టాలని కోరుకుంటున్నారు స్థానికులు. ఇక ఇదే విషయంపై మరింత సమాచారం గ్రౌండ్ రిపోర్ట్ ద్వారా మా ఉమ్మడి చిత్తూరు జిల్లా ప్రతినిధి రమణ కుమార్ అందిస్తారు.
జూ పార్క్ రోడ్డులో చిరుత కలకలం కలిగిస్తుందని నేను చెప్పొచ్చు. గత కొద్ది రోజులుగా కూడా ఈ చిరుత సంచారంతో జూ పార్క్ రోడ్డులో ప్రయాణిస్తున్న ప్రయాణికులు తీవ్ర ఇబ్బందులు గురవుతున్న పరిస్థితి అయితే ఉంది. ప్రధానంగా ఈ జూ పార్క్ రోడ్డులో బెంగళూరు నుంచి తిరుమలకు వెళ్ళడానికి ఈ మార్గాన్ని భక్తులు కావచ్చు, లేదంటే చంద్రగిరి నియోజకవర్గం లేకపోతే పరిసర ప్రాంతాల నుంచి కూడా తిరుపతికి రావాలంటే ఈ జూ పార్క్ రోడ్డులో ట్రాఫిక్ తక్కువగా ఉంటుంది. ఈ జూ పార్క్ రోడ్డును ఎంచుకుని తిరుపతికి వస్తూ ఉంటున్న పరిస్థితి అయితే ఉంది. ఈ నేపథ్యంలోనే ఏదైతే ఇది పూర్తిగా శేషాచల అడవి ప్రాంతం కాబట్టి ఈ పరిసర ప్రాంతాలలో కూడా చిరుత సంచారాలు గత కొద్ది కాలంగా ఎక్కువైన పరిస్థితి. మనం గతంలోనే చూసినట్లయితే ఏదైతే 2 సంవత్సరాల క్రితం చిరుతలు ఎక్కువగా తిరుగుతున్నాయని కూడా తిరుపతి తిరుమల ఘాట్ రోడ్డు ఏదైతే నడకదారి ఉన్నాయో ఆ నడకదారికి సంబంధించి ఆ చిరుతలో బంధించడానికి బోన్లు కూడా ఏర్పాటు చేసింది. దానికి ప్రధాన కారణం ఏదైతే 2 సంవత్సరాల క్రితం జరిగిన ఘటన సంబంధించి హర్షిత ఎవరైతే ఓ చిన్నారి మృతి చెందిందో చిరుత ఆ పాపను తీసుకెళ్లి అటవీ ప్రాంతంలో చంపి తినిన పరిస్థితి. దానిని దృష్టిలో ఉంచుకొని అప్పట్లో ఏదైతే బోన్లు ఏర్పాటు చేసి ఆయా ప్రాంతాలలో దాదాపు 4-5 చిరుతలను కూడా బంధించిన పరిస్థితి. వాటన్నిటిని అంటే ఒక 2 మాత్రం తిరుపతి జూ పార్కుకు తరలించారు. మరికొన్నిటిని ఏదైతే శేషాచల అటవీ ప్రాంతం కావచ్చు, మరికొంత దూరంగా కూడా వాటిని అడవిలో వదిలేసిన పరిస్థితి. కానీ ఈ చిరుతల సంచారం గత కొద్ది రోజులుగా తిరుపతి జూ పార్క్ రోడ్లో కనిపిస్తున్న పరిస్థితి అయితే ఉంది. ప్రతి 5 రోజులకి 10 రోజులకు ఒకసారి ఎక్కడో ఒక చోట చిరుత సంచరిస్తూ కూడా ఏదైతే ఈ ప్రయాణికులను తీవ్ర భయభ్రాంతులకు గురి చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. తాజాగా మనం రాత్రి ఏదైతే ఈ చిరుత టూ వీలర్లో వెళ్తున్న ఆ వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారి మీద చిరుత దాడికి ప్రయత్నించిన పరిస్థితి అయితే ఉంది. ఆ దానిని ఏదైతే వెనకాలే వెళ్తున్న ఓ కారు డాష్ బోర్డులో ఉన్న కెమెరాలో రికార్డ్ అయిన పరిస్థితి. ఈ వీడియో కాస్త వైరల్గా మారి ఈ ప్రాంతంలో ప్రయాణించే ప్రయాణికుల మీద చిరుత ఎప్పుడైనా అటాక్ చేయొచ్చు అని కూడా తెలుస్తుంది. మరోపక్క గత 10 రోజుల ముందు కూడా ఇదే ప్రాంతంలో ఏదైతే ఆ రోడ్డు పక్కన చిరుత సేద తీరుతూ ఉన్న ఆ విజువల్స్ను కూడా మనం మెగా9 టీవీలో చూసిన పరిస్థితి. అలాగే గత వారం 10 రోజులు అలాగే నెల క్రితం కూడా ఇదే ప్రాంతాలలో చిరుతలు సంచరిస్తూ ఉన్న విషయాన్ని ప్రజలు ఎప్పటికప్పుడు అధికారులకు మీడియా ద్వారా తెలియచేస్తున్నప్పటికీ కూడా అధికారులు ఎవరు కూడా చూసి చూడనట్లు వ్యవహరిస్తున్నారు. దీనికి అధికారుల నిర్లక్ష్యం కొట్టొచ్చినట్లు కనబడుతుందనే నన్ను కూడా ఈ స్థానికంగా ఉన్న ప్రజలైతే ఆరోపిస్తున్న పరిస్థితి. మరోపక్క ఈ ప్రాంతంలో ఏదైతే జూ పార్కు ప్రాంతంలో అరవింద కంటి ఆసుపత్రి, అలాగే cancer institute, Tata cancer institute కూడా ఈ రోడ్డులోనే ఉన్న పరిస్థితి. ఇక్కడికి నిత్యం ఎవరైతే ఆ కంటి ఆసుపత్రిలో కన్ను చూపించుకోవడానికి లేదా క్యాన్సర్ ఇన్స్టిట్యూట్కి రోగులు పెద్ద సంఖ్యలో ఈ ప్రాంతానికి వస్తూ ఉంటారు. అలాంటి ప్రాంతంలో ఇలా చిరుతలు సంచరిస్తూ ఉండడం ఒకంత భయానక వాతావరణం, భయాందోళనకు కూడా వారంతా కూడా గురి అవుతున్న పరిస్థితి. వీటన్నిటినీ దృష్టిలో ఉంచుకొని అటు టీటీడీ ఫారెస్ట్ అధికారులు కావచ్చు, ఇటు గవర్నమెంట్ ఫారెస్ట్ అధికారులు స్పందించి ఆ చిరుతలకు ఏదైతే తిరుగుతున్న ప్రాంతాల్లో బోన్లు ఏర్పాటు చేసి చిరుతలను బంధించాలనే కూడా ప్రజలైతే కోరుకుంటున్న పరిస్థితి. కానీ ఫారెస్ట్ అధికారులు కూడా ఎవరు కూడా స్పందించని పరిస్థితి. ఏదైనా ప్రాణ నష్టం జరిగిన తరువాతనే వీరంతా కూడా మేలుకునే పరిస్థితి ఉంటుంది. అలాంటిది కాకుండా ముందస్తు చర్యలు చేపడితే బాగుంటుందనే కూడా స్థానికులంతా కూడా కోరుకుంటున్న పరిస్థితి. ఏదైతే చిరుత సంచారం గతంలో కూడా ఉన్నింది, కానీ ఎప్పుడు కూడా ఇక్కడ చిరుతలు ఎవరి మీద దాడి చేసిన దాఖలాలు లేవు. నడకదారిలో మాత్రమే చిన్నారి మీద, అలాగే ఒక చిన్న పిల్లవాడిని కూడా నోటిని ఖర్చుకొని వెళ్తూ శబ్దాలు చేయడంతో కూడా అతన్ని కూడా వదిలేసి ఆ చిరుతలు వెళ్ళిపోయాయి. ఆ చిరుతల్ని అంతా కూడా ఫారెస్ట్ అధికారులు, తిరుమలలో ఉన్న ఫారెస్ట్ అధికారులు, అలాగే గవర్నమెంట్కి సంబంధించిన ఫారెస్ట్ అధికారులు కూడా బోన్లు ఏర్పాటు చేసి బంధించి వాటిని అడవిలో వదిలేసిన పరిస్థితి. కానీ తిరుపతి జూ పార్కు రోడ్లో మాత్రం ఈ తరచూ ఈ చిరుత పులులు తిరుగుతూ ఉండడాన్ని గుర్తిస్తూ మీడియా ద్వారా తెలుస్తున్నప్పటికీ కూడా దానికి సంబంధించి అధికారులు ఎటువంటి చర్యలు తీసుకోకపోవడం ఇప్పుడు సర్వత్రా విమర్శలు వెల్లువెత్తుతున్న పరిస్థితి. ఏదైనా జరగరానిది జరిగితే అది ప్రభుత్వానికి చెడ్డ పేరు తెచ్చే విధంగా ఉంటుంది. కాబట్టి అలాంటి చర్యలకు ముందుగానే అధికారులు మేలుకొని ఏదైతే ఈ చిరుతల సంచారం ఎక్కువగా ఉందో ఆ ప్రాంతాల్లో బోన్లను ఏర్పాటు చేసి చిరుత సంచారాన్ని కట్టడి చేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే జనసంచారాల్లోకి కూడా చిరుతలు వస్తున్న పరిస్థితి. ఎందుకంటే శేషాచల అడవి ప్రాంతం ఆనుకునే రోడ్డు కూడా ఉంది. కానీ ఆ చిరుతలు ఏదైతే అడవిలో వాటికి ఏదైనా దొరక్కపోతే తినడానికి అవి రోడ్డు మీదకు వస్తున్న పరిస్థితి. మరోపక్క తిరుమలలో జింకల్ పార్కు నడకదారిలో ఉన్నింది, దాన్ని కూడా ఏదైతే అక్కడి నుంచి తొలగించిన పరిస్థితి ఉంది. కాబట్టి ఈ ప్రాంతాల్లో జింకల సంచారం కూడా ఎక్కువ కూడా కనబడుతున్నాయి. ఈ జింకల కోసం ఏమైనా చిరుతలు వస్తున్నాయో తెలియని పరిస్థితి. మరోపక్క జింకలు వాటికి దొరక్కపోతే అది రోడ్డు మీద వెళ్తున్న మనుషుల మీద అలాగే ప్రయాణికుల మీద దాడి చేసే పరిస్థితి స్పష్టంగా కనబడుతుంది. మనం చూసినట్లయితే నిన్న జరిగిన ఘటన ఏదైతే రాత్రి చిరుతపులి టూ వీలర్ మీద వెళ్తున్న వారి మీద అటాక్ చేయడానికి ప్రయత్నించిన విజువల్ స్పష్టంగా చూస్తే మాత్రం అది ఖచ్చితంగా రోడ్డు మీద వెళ్ళే వారి మీద అటాక్ చేసే పరిస్థితులు స్పష్టంగా కనబడుతున్నాయి. ఇకనైనా ఫారెస్ట్ అధికారులు మేల్కొని ఈ జూ పార్కులో వెళ్తున్న ప్రయాణికులకు ఏదైతే రక్షణ కల్పించాల్సిన అవసరం ఉందనే నన్ను కూడా ప్రతి ఒక్క ప్రయాణికుడు కూడా కోరుకుంటున్న పరిస్థితి. ఈ జూ పార్క్ రోడ్లో ఎక్కువ మొత్తంలో ఇప్పుడు ప్రయాణికులు సంచరిస్తూ ఉన్న పరిస్థితి. ఒక పక్క బెంగళూరు నుంచి కావచ్చు, లేకపోతే పరిసర ప్రాంతాల నుంచి ప్రజలు ఈ రాకపోకల ద్వారానే తిరుపతిగా కావచ్చు, చంద్రగిరి పరిసర ప్రాంతాలకంతా కూడా వెళ్తూ ఉంటారు. అర్ధరాత్రి సమయాల్లో కూడా వారు వెళ్తూ ఉన్న సమయాల్లో ఈ చిరుత దాడి జరిగితే మాత్రం ఖచ్చితంగా దానికి మూల్యం చెల్లించుకోక తప్పదు. కానీ దానికి సంబంధించి చిరుతలను బంధించాల్సిన అవసరం, అలాగే దాన్ని రిస్ట్రిక్ట్ చేయాల్సిన అవసరం కూడా ఫారెస్ట్ అధికారుల మీద ఉంది. మనం చూసుకున్నట్లయితే గత కొద్ది కాలంగా ఆ చిరుతలు ఎక్కువ సంఖ్యలో ఈ శేషాచల అడవులలో ఉన్నాయని తెలుస్తుంది. దాని సంతతి కూడా పెరిగిందని మనం అర్థం చేసుకోవచ్చు. ఎందుకంటే ఇప్పటికే శేషాచల అడవుల్లో ఉన్న చిరుతలను దాదాపు ఒక 4-5 వరకు కూడా బంధించి వారిని వేరే చోట వదిలిన పరిస్థితి. ఈ నేపథ్యంలో ఉన్న కాస్త చిరుతలు అవి సంతతిని మరింత పెంచుకున్నట్లుగా కూడా కనబడుతుంది. ఎందుకంటే రోజు కనబడే చిరుత ఇదా కాదా అనే నిర్ధారణకు కూడా రాని పరిస్థితి అయితే ఉంది. ఎందుకంటే ఈ ప్రాంతంలో దాదాపు 4-5 చిరుతలు ఉన్నాయని నన్ను కూడా స్థానికులు చెప్తున్న పరిస్థితి. ఇవి రోడ్డు దాటుతూ ఉంటాయి. రోడ్డు దాటుతున్న సందర్భంలోనే ఏదైనా జరగరాంది జరగచ్చు అని నన్ను కూడా వారు ఆందోళన అయితే వ్యక్తం చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. వీటన్నిటికీ ఫారెస్ట్ అధికారులు చెక్ పెట్టాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఏదైనా అనర్థం జరగక ముందే ఫారెస్ట్ అధికారులు మేల్కొని ఈ ప్రయాణించే ఈ ప్రాంతంలో బోన్లు ఏర్పాటు చేసి చిరుత దాడి నుంచి స్థానికులను కాపాడాలని నన్ను కూడా కోరుకుంటున్న పరిస్థితి. ఇదే ప్రాంతంలో కోటవాటి దూరంలోనే యూనివర్సిటీ ప్రాంతం కూడా ఉంటుంది. ఈ యూనివర్సిటీ ప్రాంతంలో కూడా చిరుత గత కొంతకాలంగా సంచరిస్తూ ఉందని నేను కూడా అక్కడ యూనివర్సిటీ విద్యార్థులు కూడా చెప్పడం జరిగింది. ఆ ప్రాంతంలో బోను ఏర్పాటు చేసినప్పటి నుంచి కూడా ఆ ప్రాంతంలో చిరుత సంచారం కూడా కనబడని పరిస్థితి. ఈ నేపథ్యంలో జూ పార్కు ప్రాంతము, జూ పార్కు రోడ్లో ఏదైతే ఉందో అరవింద ఐ ఆసుపత్రి, లేకపోతే ఈ cancer Tata institute cancer institute మధ్యలోనే ఈ చిరుత సంచరిస్తూ ఉంది. కాబట్టి వాటికి తగినట్లుగా కూడా దాన్ని దారి మళ్లించే విధంగా చర్యలు తీసుకోవాలి, లేదా బోనులో బంధించి దాన్ని ఇతర ప్రాంతాలకు తరలించే విధంగా చూసుకోవాలని నేను కూడా స్థానికులు డిమాండ్ అయితే పెద్ద ఎత్తున వినపడుతుంది. మనం చూసినట్లయితే రాత్రి జరిగిన ఘటనలో ఏదైనా జరుగుంటే మాత్రం ఖచ్చితంగా టూ వీలర్లో వెళ్ళే ఇద్దరి ప్రాణాలు గాల్లో కలిసిపోయేటివి. ఎందుకంటే ఆ చిరుత టూ వీలర్ మీద దాడి చేసిన సందర్భంలోనే వెనకాలే ఒక కారు కూడా వెళ్తున్న సందర్భం. ఈ సందర్భంలో చిరుత దాడి చేసుంటే వారిద్దరూ ఖచ్చితంగా రోడ్డు మీద పడేవారు. రోడ్డు మీద పడుంటే ఒకటి ఆ చిరుత దగ్గరన్నా చనిపోయే పరిస్థితి, లేదా ఈ కారు వారి మీద ఎక్కుండే పరిస్థితి. ఇలాంటి పరిస్థితుల్లో ఆ చిరుత సంచారం జరిగి ఆ ప్రాంతంలో వారిని అటాక్ చేసి ప్రాణాలు కోల్పోయే పరిస్థితి వరకు తీసుకురాకుండా ఫారెస్ట్ అధికారులు మేల్కొని ఇప్పటికైనా ఈ చిరుత సంచారం చేస్తున్న ప్రాంతాల్లో బోన్లు ఏర్పాటు చేసి తగు రక్షణ కల్పించాలని నేను కూడా ఇక్కడున్న స్థానికులతో పాటు తిరుమలకు వచ్చే భక్తులు కూడా కోరుకుంటున్న పరిస్థితి అయితే ఉంది. వీడియో జర్నలిస్ట్ భాస్కర్తో రమణ కుమార్, Mega9tv, Tirupati నుంచి.